నానయాలో యోగా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యా మండలి ఆదేశాల మేరకు ప్రారంభమైన యోగాంధ్ర 2025 కార్యక్రమంలో భాగంగా ఆదికవి నానయ్య విశ్వవిద్యాలయం ఎంఎస్ఎన్ క్యాంపస్ కాకినాడ ప్రత్యేక యోగా శిక్షణ శిబిరం నిర్వహించబడ్డది.
ఈ కార్యక్రమానికి ప్రముఖ ఆనంద మార్గ ప్రచారక ఆచార్య ఇష్ట ప్రేమానంద అవధూత్ ముఖ్య అతిథిగా విచ్చేసి స్ఫూర్తిదాయకమైన యోగా విద్యను అందించారు. ఈ కార్యక్రమానికి campus principal professor S Prashanti Shri అధ్యక్షతన వహించగా, పీడీ డాక్టర్ వాసంశెట్టి రామ్ గోపాల్ ఈ శిక్షణ శిబిరాన్ని సమన్వయపరిచారు. శారీరక, మానసిక ఆరోగ్య పరిరక్షణకు యోగా అవసరమని వారు పేర్కొన్నారు. ఈ యోగా శిక్షణలో విశ్వవిద్యాలయంలోని అధ్యాపకులు, బోధనేతర సిబ్బంది సజీవంగా పాల్గొని యోగా ఆసనాల ప్రాముఖ్యతను అర్థం చేసుకున్నారు. యోగా ద్వారా ఒత్తిడి నుంచి విముక్తి, జీవిత నైపుణ్యాల అభివృద్ధి సాధ్యం అవుతుందని ఆచార్య ఇష్ట ప్రేమానంద అవధూత్ వివరించారు. పిదప యోగా ఆసనాలను ప్రదర్శించి మానసిక ప్రశాంతత కోసం యోగా మరియు ధ్యానం వంటి సాధన చేయడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుందని వివరించారు. ఈ సందర్భంగా యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థుల స్థాయిలో కూడా అంతర్ చైతన్య అభివృద్ధి కోసం ఈ నెల 18వ తారీఖున రాజమహేంద్రవరం యూనివర్సిటీ మైదానంలో భారీ ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు యూనివర్సిటీ యాజమాన్యం ప్రకటించింది.